ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Municipality కార్యాలయంలో వాయిదా పడిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియలు క్లారిటీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శాతరాశి బాలయ్య, కౌన్సిలర్లు ఎంఏ నారాయణ, కళ్యాణి, ధనియాల రాధ, వహీదా, ఆరి శంకరయ్య, ఆటంబాకం శ్రీనివాస్ కన్యాతో పాటు మాజీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు చింతపట్ల మురళి, రాజారెడ్డి, కల్లు సతీష్ కుమార్, ప్రసాద్ రెడ్డితో పాటు పలువురు ఉన్నారు.
అంటే మీ అందరికీ కూడా మోర్ ఇంపార్టెంట్, నిన్న కౌన్సిల్ మీటింగ్కి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలేదు, డుమ్మా అని రాసిండారు ఏ పేపర్లో. అంటే మామూలుగా మొత్తం మాట్లాడిన తర్వాత మీకు ప్రశ్నలు అంటాం. యాక్చువల్లీ ఇది చైర్మన్ గారు చెప్పాల్సిన మాట. సంతకం పెట్టి మరీ చైర్మన్ గారు కూడా ఎందుకు రాలేదు, మిగతా కౌన్సిలర్స్ అంతా ఎందుకు రాలేదు? ఒకటిన్నర నెలలో జాతర ఉంది, మనం దాని సందర్భంగా టౌన్ కొంచెం శుభ్రపరచాల్సిన అవసరం ఉంది, కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. అందుకని కొంచెం అర్జెంటుగా ఈ పనులు చేపట్టాలి అని, అందుకనే దానికి అత్యవసర మీటింగ్ అని కమిషనర్ గారు ఒక రెండు రోజుల ముందర తీసుకుని వచ్చి, జాతర కాబట్టి సరే అన్నట్టు, అంటే నేను కూడా చైర్మన్ గారిని అడిగితే చెప్పిన మాట ఇది, చైర్మన్ గారు చెప్తుంటారు. సంతకం పెట్టడం జరిగింది. ముప్పై ఒకటి తేదీని చూశారు, ఆ టైంకి స్ట్రైక్ కాలేదని నేను అదే అన్నా, అమ్మ మన జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కదా, మరి ఇక్కడ మీటింగ్కి అందరూ రావాలి కదా అని. ఇది వరకు వెంకటగిరిలో ఎప్పుడు జరగలే, ఒకసారి సంతకం పెట్టిన మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది. పూర్వం లేకుండా ఆగిపోయిన సందర్భం నాకు తెలిసి ఇదే మొదటిసారి, అవునా? అందుకని దీన్ని ఏ విధంగా చేయాలి, చెప్పి వాయిదా వేయొచ్చా లేకపోతే నోటీస్ మళ్ళీ అందరికీ పంపించడమా అనేది కొంచెం తర్జన భర్జన పట్టిన మాట వాస్తవం. మేము నెల్లూరులో ఈ ప్రోగ్రాం కింద బిజీగా ఉన్నాము. ఎవరి పాటికి వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు కానీ మాట్లాడలు కానీ ఈ దీనిలో మాకు తెలిసింది, ఒకవేళ కోరం లేకపోతే వెంటనే పెడతారు. సో అదేం పెద్ద తప్పైన విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నప్పుడు స్వచ్ఛందంగా అందరూ వచ్చి కలవాలనుకుంటారు కాబట్టి కలిసినా కలవకపోయినా చూడాలనుకుంటారు.
సో ఇక్కడ పెద్ద నెగిటివ్ అంటూ ఏం లేదు. ఆయన వచ్చే సందర్భంగా అక్కడ పోవాల్సి వచ్చి, సో నిన్న కమిషనర్ గారు కూడా చెప్పినట్టున్నారు, మళ్ళా కొత్త డేట్ పెట్టి చెప్తామన్నట్టు. ఎవరో విలేకరుల మిత్రులు ఎవరో అడిగితే చెప్పినట్టున్నారు. ఇంకా ఎవరో ఒకరిద్దరు కౌన్సిలర్స్ వస్తే వాళ్ళు ఏదో మాట్లాడిన మాటకు మాత్రం నేనేం జవాబు చెప్పను, అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తాం, అది వేస్ట్ మాట్లాడటం. ఎందుకంటే వాళ్ళు కూడా మా వైసీపీ అంటే ఎవరు రాలేదని కూడా అనడానికి లేదు. ఇద్దరు వైసీపీ కౌన్సిలర్స్ వచ్చారు, చూశారు కదా, వైసీపీ కౌన్సిలర్సే కదా వాళ్ళు, అవునా కదా? అది వాళ్ళని కూడా అడగండి, వైసీపీ కౌన్సిలర్స్. జగన్మోహన్ రెడ్డి గారు దయదలిచి అసలు అనర్హత వేటు కూడా వేయలే, పోనీలే పాపం. సో అది చైర్మన్ గారితో కమిషనర్ మాట్లాడి కొత్త డేట్ ఏదో ఫిక్స్ చేసి అది జరుగుతుంది కాబట్టి దాని మీద పెద్ద చర్చ అనవసరం. మూడో పాయింట్, దానికి సంబంధించిన పనులు చేయాలా అని చెప్పి ఆ విషయాలు ఉన్నాయని చెప్పి సంతకం పెట్టేశారు. అదే చెప్పాను కదా, డేట్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చే డేట్ అది ఆ టైంకి ఆలోచించరు. సంతకం పెట్టి పంపించిన తర్వాత అందరికి పోతే అప్పుడు చూసాం ఇరవై నాలుగో పాయింట్. సో అది తెలిసి అది ఆమోద ముద్ర కూడా కాదు, మీటింగ్కి ఓకే అని పెట్టిన సంతకం. మీరు దాన్ని దీన్ని కలిపేవద్దు, అర్థమైందా? మీటింగ్లో సంబంధించిన అజెండాలో ఉన్న ఒక పాయింట్ అది. మిత్రులకి తెలిసిన సమాచారం మాకు తెలియకుండా పొందుపరిచారు. అంటే మాకంటే మా కౌన్సిలర్స్కి తెలియకుండా, మా అధ్యక్షురాలకు తెలియకుండా పొందుపరిచారు అనేది ఆయనే రాస్తున్నాడు. అది ఆమోదించడం సుముఖంగా లేరు అనేది కూడా ఆయన రాస్తున్నాడు. దానివల్లే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నెల్లూరు రావటం వల్ల డుమ్మా కొట్టారని కూడా రాస్తున్నాడు. అన్నీ ఈనాడు బాగా రాస్తుంది కదా, ఇంక అంతకన్నా ఏముంది? మీరు సాక్షిలో రాస్తుంటే మీరు అడగచ్చు, ఈనాడులో రాశాడు. సో అప్పుడప్పుడు బాగా రాస్తారు, ఈనాడు బాగా రాస్తుంది. ఇక్కడ పైన ఆంధ్రజ్యోతి రాసిన న్యూస్లు కూటమి ప్రభుత్వం అయ్యన్నా చూడండి, చదివేది అయ్యే కదా. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరఫున ఆయన కూడా సంతకం పెట్టి వచ్చిన ఏ ఫామ్ బీ ఫామ్ మీద ఇరవై ఐదు మంది గెలవడం జరిగింది. కొందరు యునానిమస్గా అయ్యారు, మిగతా ఎలక్షన్స్ అయింది, అందరూ గెలవడం జరిగింది. సాధారణ ఎన్నికల్లో ప్రభుత్వం మారి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యే కూడా మారాడు, తెలుగుదేశం వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నారు.
అధికార పక్షం, ప్రతిపక్షం, అక్కడ పనిచేసే ఆఫీసర్లు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వింటారా, కౌన్సిల్ చెప్పినట్టు వింటారా? కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ మాట వినాలా, అక్కడ మాట వినాలా. కానీ మాట వినకపోతే ఆయన్ని తీసేసే హక్కు కానీ అంత బలం కానీ కమిషనర్కి కానీ మున్సిపాలిటీకి ఉండదు, కౌన్సిలర్స్కి ఉండదు. మార్పు చేయాలన్నా కొత్త వ్యక్తిని నియమించుకోవాలన్నా ఎమ్మెల్యే గారు చేయగలరు. అందుకని డెఫినెట్గా కొంచెం మొగ్గు అటువైపే ఉంటుంది. కానీ ఇక్కడ వెంకటగిరి టౌన్ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి పదవి ఉన్నంతకాలం మంచి చేయాలి. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, ఆయన చెప్పినట్టు మున్సిపాలిటీ నడవదు. వెంకటగిరిలో వెంకటగిరి కౌన్సిల్లో ఎమ్మెల్యే గారు ఒక ఎక్స్ అఫిషియో మెంబర్. ఆయన ఎక్స్ అఫిషియో మెంబరే, చైర్ చేసేది చైర్మన్. సో ఇప్పుడు క్లాష్ వచ్చిందనుకోండి, ఇద్దరి మధ్య తగు వచ్చిందనుకోండి, కౌన్సిలర్స్ అంతా మా పార్టీ వాళ్ళు కొందరు పోయారు, చెప్పున్నారు కదా, వాళ్ళేం రిజైన్ చేసి మళ్ళీ ఎన్నుకోబడి ఎవరు కాల, ఎందుకంటే తెలుగుదేశంలో ఎవరు లేరు ఇప్పటికీ, అందరూ వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సే. క్లాష్ వచ్చినప్పుడు నష్టం ఎవరికి? పుర ప్రజలకు. సో కొంచెం బ్యాలెన్స్ చేస్తూ పోవాలి. కానీ అట్లని చెప్పి తెలుగుదేశం చెప్పిన పని, చేయాలనుకున్న పని, ఇవ్వాలనుకున్న వర్క్లు మా వాళ్ళకి అంటే అది జరగని పని. ఆ క్లాష్ రాకుండా చూడాలని కొంచెం ఈ దానివల్ల కూడా ఈ మీటింగ్లు డిలే అవ్వడం జరిగింది. ఈ ఉన్న బ్యాలెన్స్ సమయంలో ప్రజలకు మేము తెలియజేస్తాం, మేమేం చేయాలనుకుంటున్నాము, ఏ మంచి పని చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలనుకుంటున్నాము. కౌన్సిలర్స్కి వాళ్ళ అధ్యక్షురాలకి ఆమె పవర్లు ఆమెకున్నాయి. క్లాష్ వస్తే ఫైనల్గా ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు రైట్ ఎవరు రాంగ్, ఏ విధంగా నడపాలి.
అది ఇప్పుడు కూడా వాళ్ళ తీర్పు మళ్ళీ ఎలక్షన్స్లో ఉంటుంది. అది తెల ఒక స్టాండ్ తీసుకోబోతున్నాం, చాలా క్లియర్గా ఉంటాం. Ex officio member ex officio member M L A గారు నియోజకవర్గానికి అంతటికీ ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఎన్నుకోబడ్డ వ్యక్తి. రాజ్యా రాజ్యాంగం ప్రకారం ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి. మున్సిపాలిటీలో పురాధ్యక్షురాలకి ఆమె హక్కులు ఉన్నాయి. బ్యాలెన్స్ చేసుకొని పోతే మంచిది. ఇప్పుడు మేము చెప్పాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి వస్తే ప్రజల తరఫున పోలేరమ్మ జాతరని స్టేట్ ఫెస్టివల్ చేయమని అడిగాం. ఇన్ని సంవత్సరాలు కానిది ఆయన వెంటనే శాంక్షన్ చేశాడు. నెల రోజుల్లో జీవో వచ్చింది. ఇది జరగదు అన్నారు అప్పటి ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం. నిజమా కదా? మీ అందరికీ తెలుసు. సమయం సరిపోలేదు, ఫండ్ రూపంలో మాత్రం డబ్బులు రాలే, అది వాస్తవం. కానీ స్టేట్ ఫెస్టివల్ అయింది, దాన్ని ఇంక మార్చలేరు. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. Jaganmohan Reddy state festival state ఫెస్టివల్కి state government కొంచెం ఫండ్ ఇస్తుంది. పోయినసారి కూడా వచ్చింది. ఇప్పుడు స్టేట్ ఫెస్టివల్ కాకుండా ఇన్ని సంవత్సరాలు తేగలిగారా? తెలుగుదేశం కూడా ఉండింది ప్రభుత్వంలో. తెలుగుదేశం హయాంలో ఎప్పుడన్నా ప్రభుత్వం శాంక్షన్ చేసిందా? అదే పోయినసారి వచ్చింది కదా, పోయిన సంవత్సరం యాభై లక్షలు ఇచ్చారు కదా. ఎందుకు ఇచ్చారు? స్టేట్ ఫెస్టివల్ అయింది కాబట్టి. స్టేట్ ఫెస్టివల్ ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆ యాభై లక్షలు అది ఎలా వాడతారో ఏంటనేది ఎండోమెంట్ సంబంధించింది, ప్రజలకు ఉపయోగపడేలా ఖర్చు పెడతారు. ఈ సంవత్సరం కూడా వస్తుంది. నాకు తెలిసి యాక్చువల్లీ అప్పుడు కోటి రూపాయలు వస్తుంది అనుకున్నారు, యాభై లక్షలు వచ్చింది. ఈసారి కోటి ఇస్తే మరీ మంచిది. మంచి పనులే చేయమని చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జాతర బాగా జరిగిందని అందరూ ఒప్పుకోవాల్సిందే. ప్రజా జాతరలాగా జరిగింది, అందరికీ మంచి దర్శనం జరిగింది. కొంచెం మార్పు చేర్పులు చేసాం, ఆ మంచి కంటిన్యూ చేసాం పోయినసారి. అయినా కూడా ఫెయిల్యూర్ అయింది, అంటే ఇబ్బంది పడ్డారు. సాక్షాత్తు ఎండోమెంట్ ఎండోమెంట్ మంత్రే ఫెయిల్యూర్ అన్నాడు, అది ఆన్ రికార్డ్ ఉంది.
సో ఆ తప్పులు సరిదిద్దుకొని ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు, ప్రజలకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇప్పుడు ఎండోమెంట్ ఫండ్ కూడా వస్తుంది కాబట్టి దాన్ని సద్వినియోగపరిచి మంచి చేయాలని కోరుకుంటున్నాను.
అవసరమైన వర్క్స్ అన్ని పెట్టుకుంటాము, ఆ విధంగా పెట్టడం జరిగింది. మనకు చాలా తక్కువ టైం ఉంది. ముందుగా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి వీలైనంత త్వరగా మీటింగ్ పెట్టుకోవాలి అనేసి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన ఒక డేట్స్తో అజెండా ఇవ్వడం జరిగింది. మేము జా పనులు జరగాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మీటింగ్ డిలే అవుతున్న ఉద్దేశంతో సంతకం పెట్టడం జరిగింది. కానీ మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు విజిట్ ఉన్నంత కారణంగా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నాము. ఎప్పుడైతే జగన్ గారు విజిట్కి నెల్లూరు విజిట్కి వస్తారు, అందరం వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి అక్కడికి వెళ్ళడం జరిగింది. వీలైనంత త్వరగా ఈ సమావేశాన్ని, ఈ మీటింగ్ని, కౌన్సిల్ మీటింగ్ వీలైనంత త్వరగా కండక్ట్ చేయడం జరుగుతుంది.